హలో అండి, అందరికీ నమస్తే. ముక్కోటి ఏకాదశి శక్తివంతమైనటువంటి పూజా విధానం, ఉత్తర ద్వార దర్శనం నియమాలు అన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల డిసెంబర్న అంటే రేపటి రోజున 30వ తారీఖున మనకి మంగళవారం రోజున వైకుంఠ ఏకాదశి పండుగ వస్తుంది. దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు చేసేటువంటి పూజలకు, ఉపవాసాలకు 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది మనకి కలుగుతూ ఉంది. ఈ వీడియో మీ కంట పడింది అంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం ఉన్నట్లే. మన గ్రంథాలలో విస్తరించినట్లుగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనకి విష్ణుమూర్తి యొక్క ఉత్తర ద్వార దర్శనం అనేది కలుగుతుంది. ఈ విధమైనటువంటి దర్శనం చేసుకోవటం వలన మనకి మంచి జరుగుతుందని మనకి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే మంగళవారం నాడు తెల్లవారుజామున 3:30 ఏకాదశి తిథి ప్రారంభమవుతూ ఉంటుంది. ఏ వైకుంఠ ఏకాదశి నాడు శేషపాన్పుపై ఉన్నటువంటి ఈ స్వామివారిని మనం దర్శించుకోవటం వలన సకల శుభాలు కలుగుతాయని వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఏకాదశి రోజున మనం పాటించవలసినటువంటి నియమాలు కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మహావిష్ణువుని దర్శించుకోవటానికి 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ముక్కోటి దేవతలందరూ స్వామివారిని దర్శించుకుని భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారట. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఏకాదశి ఎవరు వదులుకోకండి. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం లేదా పసుపు కలుపుకొని తలస్నానం చేయండి. అదేవిధంగా నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తూర్పు ముఖంగా లేదా ఉత్తర ముఖంగా నిలబడి స్నానం చేయాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను కూడా ధరించవచ్చు. స్త్రీలు అయితే కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ మనం ఈ పూజలు అనేది చేసుకోవలసి ఉంటుందన్నమాట. ఆ నియమాలు అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అట్లాగే ప్రత్యేకంగా చెప్పకపోయినా ఎటువంటి పరిస్థితుల్లో స్త్రీలు గుడికి వెళ్ళకూడదో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే కటాక్షం ఉత్తరముఖంగా నిలబడి స్నానం ఎవరైతే చేస్తారో వారికి ఆ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతూ ఉంటుందట. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఏ ఏకాదశి రోజున మామిడి తోరణాలు కట్టుకుంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి విష్ణుమూర్తి పూజలో ఖచ్చితంగా తులసి దళాలు అనేటువంటివి ఉండాలి. అయితే ఏకాదశి రోజున పొరపాటును కూడా తులసి దళాలు తెంపకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు కొన్ని అక్షంతలు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజా గదిలో ఈశాన్యం మూల పెట్టుకోండి. ఇంకా తులసి ఆకుల తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకుని పూజ ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ రోజున స్వామివారికి గంధం బొట్లు పెట్టి పూజిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజించండి. ఇక సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అనేది ఉంటుంది. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పసుపు రంగు చామంతి పూలతో అలంకరించి తులసిమాలను వేయండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ముత్యాల నగలతో లేదా బంగారపు నగలతో స్వామివారిని నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. విశేషంగా వైకుంఠ ఏకాదశి నాడు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు బియ్యపిండితో 3 పిండి దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. తమలపాకు పైన పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఎదురుగా 3 పిండి దీపాలు వెలిగించండి. అయితే అగ్గిపుల్లతో పిండి దీపాలను వెలిగించకూడదు. పిండి దీపాలు వెలిగించగానే ముందుగా దీపాలకు పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు మరియు బెల్లం పానకం నివేదించండి. లేదా 2 అరటి పండ్లనైనా కూడా నివేదించుకోవచ్చు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పొంగలి తయారు చేసుకున్న స్వామివారికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది.
అసలు సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే తెరుచుకునేటువంటి ఈ యొక్క ఉత్తర ద్వార రహస్యం ఏమిటి అనేది కూడా ఇప్పుడు చెప్పబోతూ ఉన్నానండి. అవకాశం ఉన్నవాళ్ళు అందరూ కూడా, అంటే ఆరోగ్యకరంగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం అనేది చేయండి.
ఆలయాల్లో సాధారణంగా మనం తూర్పు ముఖంగా ఉండే దైవాన్ని దర్శించుకుంటాము. కానీ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే ఉత్తర దిక్కున ఉన్న ద్వారాన్ని తెరిచి దాని ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మన సాంప్రదాయం. దేవతలకు సూర్యోదయం ఉత్తరాయణం అంటే మనకి ఒక సంవత్సర కాలం దేవతలకి ఒక్క రోజుతో సమానమట. అలాంటి దక్షిణాయనం వారికి రాత్రికాలం అయితే ఉత్తరాయణం పగటి కాలం. సరిగ్గా వైకుంఠ ఏకాదశి రోజే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే ఇది దేవతలకు బ్రహ్మీ ముహూర్తం, ఉదయం లాంటిదే. వారు నిద్రలేచే ఈ పవిత్ర సమయంలో వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని నమ్మకం. ముక్కోటి దేవతల దర్శనం పురాణాల ప్రకారం రాక్షసుల బాధలు భరించలేక మనకి ముక్కోటి మంది దేవతలు బ్రహ్మదేవుడితో కలిసి శ్రీ మహావిష్ణువును వేడుకోవటానికి వైకుంఠానికి వెళ్ళారట. వారు ఈ ఉత్తర ద్వారం గుండానే ప్రవేశించి స్వామిని న్యాయ దర్శించుకున్నారంట. విష్ణువు వారికి అభయమిచ్చిన పర్వదినం అనేది ఈ రోజునే జరిగింది. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు కూడా వచ్చింది. మోక్ష మార్గం, జ్ఞానద్వారం. ఆధ్యాత్మికంగా ఉత్తర దిక్కు జ్ఞానానికి ప్రతీక. అజ్ఞానం దక్షిణం, చీకటి నుండి జ్ఞానం. ఉత్తరం వెలుగు వైపు పయనించటానికి ఇది సూచిస్తుంది. ఈ ద్వారం గుండా ప్రయాణించటం అంటే జన్మరాహిత్యమని కోరుకుంటూ మోక్ష మార్గంలో నడవటమేనట. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నట్లయితే పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తులకు ఒక ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే మన యొక్క వేద పండితులు కూడా మనకి ఇదే తెలియచేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఉత్తర ద్వారం దర్శనం చేసుకున్నట్లయితే కామెంట్లలో తెలియచేయండి. మీకు ఆ అనుభవం, ఆ స్వామివారి యొక్క దర్శనం ఎలా కలిగిందో కూడా ఇక్కడ నాతో షేర్ చేసుకోండి. ఇందాక చెప్పినట్లుగానే ఖచ్చితంగా ఎవరైతే స్వామివారి యొక్క దర్శనము చేసుకొని ఉపవాసం ఉండగలుగుతారో వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా దరిచేరవన్నమాట. అవకాశం అంటే వృద్ధులు కానీ పిల్లలు కానీ చెయ్యలేని వారు ఉపవాసం చెయ్యలేకపోయినా కానీ ఉండగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇది ప్రతి ఒక్కరూ వేద పండితులు తెలియచేస్తున్నటువంటి ఒక అద్భుతమైన విషయం అన్నమాట. అలాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నా కానీ ఉండకూడని పరిస్థితుల్లో అయితే ఉపవాసం ఉండకూడదన్నమాట. ఇంకొక విషయం ఏమిటంటే చాలామందికి గుడికి వెళ్ళాము, ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఎన్ని ఒత్తులతో చేయాలి అనే డౌట్ కూడా ఉంటుంది మరికొంతమందికి అయితే.
నెయ్యితో నానినటువంటి 3 ఒత్తులను వెలిగించి, స్వామి నీకు నేను ఇది సమర్పిస్తున్నాను, ఈ ముల్లోకాలను ఏలేటువంటి నీకు, ఈ చీకటిని తరమగొట్టేటువంటి నీకు నా ఈ చిన్న పరీక్ష లాంటి సమస్య నుంచి బయటపడవేయి అని వేడుకున్నట్లయితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఓం నమో.